హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు ఈ వీడియో అయితే ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉండిద్ది అనమాట టైలర్స్ గురించి. టైలర్స్ గురించి ఉంటుంది కదా, మాకు టైలర్ మేము టైలర్ని కాదు ఎందుకు చూడాలి అని అనుకోవద్దు. మీరు కనుక చూస్తే మీకు తెలిసిన టైలర్స్కి అనేది మీరు షేర్ చేయొచ్చు అనమాట. వాళ్ళకి ఎంతో ఉపయోగపడిద్ది ఇది. వీడియో చూసేవాళ్ళైనా సరే స్కిప్ చేయకుండా ఒక్క పది నిమిషాలు టైం కేటాయించి చూడండి. ఎందుకంటే నేను చెప్పేది పూర్తిగా మీకు అర్థమయ్యిద్ది. నేనేం చెప్తున్నానంటే ఈ వీడియోలో మిషన్కి కరెంటు మోటార్ మీద కుట్టేవాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా ఈ రోజుల్లో. అలాగే నేను కూడా నేను వాడే రెండు మిషన్లకు కూడా మోటార్ అనేది బిగించుకున్నాను. ఒకటైతే మిషన్కే బిగించేసాను అనమాట. ఒకటి వచ్చేసి ఈ ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదైతే టేబుల్కి టేబుల్కి బిగించేసాను. ఇది జిగ్జా మిషను, చీరలకి ఫాల్స్ అవి వేసుకుంటాం కదా, జిగ్జా మిషన్ అనమాట. ఒక మిషన్కి టేబుల్కి బిగించేసాను, ఒక మిషన్కి మిషన్కి బిగించాను అనమాట. అయితే ఈ టేబుల్ అనేది నేను మిషన్ నేర్చుకున్నప్పుడు సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నాను. మా అన్నయ్య అయితే కొనిచ్చాడు అనమాట నాకు. అప్పటి నుంచి నేను ఇదే మిషన్ మీదే వాడుతున్నాను. ఫస్ట్ అయితే మామూలు మిషన్ ఉండేది దీనికి. తర్వాత నేను జిగ్జాగ్ తీసుకున్న తర్వాత ఇలా టేబుల్కి అయితే మోటార్ బిగించుకుంటే రెండింటికి ఉపయోగపడిద్దని చెప్పి రెండు రెండింటి కోసం టేబుల్కి అయితే బిగించాను అనమాట. అప్పుడు రెండు దీని మీదే వాడేదాన్ని. ఇప్పుడైతే సపరేట్గా రెండో మిషన్ తీసుకున్నాను. ఇప్పుడు జిగ్జాగ్ జిగ్జాగే, నార్మల్ది నార్మలే. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకని అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇది టేబుల్కి బిగిస్తే, మిషన్కి బిగిస్తేనే కరెంటు మనకి షాక్ కొట్టిద్ది, టేబుల్కి అయితే ఇబ్బంది ఏమీ ఉండదు అని అనుకుంటారు కదా. దానికోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది పూర్తిగా అయితే చూడండి, మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఇప్పుడు ఇది బల్లకి బిగించే ఉంది కదా, నేను ఆల్రెడీ కుడుతున్నాను. నాకు ఇలా కుట్టేటప్పుడు కరెంట్ అనేది షాక్ కొట్టిందనమాట, ఎర్త్ కొట్టింది. షాక్ వేరు కదా, ఎర్త్ కరెంటు వచ్చినట్టు అనిపించింది అనమాట. కానీ నేను ఏదన్నా వైర్లు లీక్ అయ్యి ఉంటాయిలే, ఏదన్నా డ్యామేజ్ ఎలుకలు ఏమన్నా కొట్టేసి ఉంటాయి అని అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది, నేను కుట్టేటప్పుడు ఒక కస్టమర్ అయితే వచ్చి నన్ను టచ్ చేసింది అనమాట. బట్టలు ఇవ్వటానికి వచ్చి నన్ను టచ్ చేసినప్పుడు తనకి షాక్ కొట్టింది. నేనేమో మిషన్ కుడుతున్నాను, కరెంటు నేను కుట్టేదానికి నాకైతే తెలియలేదు, నన్ను పట్టుకున్న తనకైతే షాక్ కొట్టిందనమాట. ఇంకా అలా ఎందుకు వచ్చింది అని చెప్పి మేము ఆ రోజు చూసాము. మా ఆయన అయితే రిపేర్ చేసే వాళ్ళకి చెప్పాడనమాట.
వాళ్ళు చూసి నాకు ఈ మార్పులు అయితే చెప్పారు, ఈ మోటార్కి ఇలా చేసుకోమ్మా అని. అప్పటి నుంచి అయితే నేను ఇలాగే చేసుకుంటున్నాను. అది మీకు పూర్తిగా చూపిస్తాను, షాక్ ఎందుకు వచ్చింది, అలాగే మీరు కుట్టే మిషన్లకు కూడా వస్తుందేమో చూసుకోండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇది కంపల్సరీగా ప్లగ్ బాక్స్ అయితే వాడుకోండి. మోటార్ మీద మిషన్ కుట్టే వాళ్ళైతే ప్లగ్ బాక్స్ వాడుకోండి. ఇప్పుడు ఇది మనకి మోటార్ అయితే ఆల్రెడీ టేబుల్కి బిగించేసింది కదా. ఇప్పుడు కింద పాదం కూడా నేను మిషన్ మీదే పెట్టేసాను అనమాట మీకు చూపించడానికి. అయితే నేను నెయిల్ పాలిష్ అదే గోల్డ్ రంగు ఒకటి, టెస్టర్ ఒకటి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ రెండిటితో మీకైతే చూపిస్తాను చూడండి. ఇది ప్లగ్ బాక్స్ అనమాట. ఈ ప్లగ్ బాక్స్ అనేది ఇక్కడ టేబుల్ మీద పక్కన పెట్టేసి ఇప్పుడు మనకి ఈ మిషన్కి ఉంది కదా మోటార్ బిగించిన దానికి చిన్న వైర్ అనేది వచ్చిందని చెప్పాను కదా, మొన్న ఒక వీడియో పెట్టాను, అది కూడా చూడండి. దీనికి మన పెడలకు అనేది రెండు వైర్లు వస్తాయి. చిన్న వైర్ అనేది ఈ మోటార్ వైర్కి అటు కింద వైపు నుంచి వేసి పెట్టేసుకోండి, అడ్డం లేకుండా ఉండిద్ది. ఇలా జాయిన్ చేసుకోండి. మోటార్కి ఉన్న వైరు అలాగే ఈ పెడలకి ఉన్న చిన్న వైర్ అనమాట. ఇంకొకటి పెద్ద వైర్ ఉంటుంది. ఇప్పుడు ఆ పెద్ద వైర్ వచ్చేసి ఈ ప్లగ్ బాక్స్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ప్లగ్ బాక్స్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ ప్లగ్ బాక్స్ వైర్ అనేది కరెంటు ఉంటుంది కదా చూడండి, ఆ ప్లగ్ని ఇలా కరెంటు ప్లగ్లో పెట్టేసి స్విచ్ చేసుకోండి. స్విచ్ చేసి స్విచ్ వేసాను, ఇలా స్విచ్ చేశాను కదా, మీకు మళ్ళీ చూపిద్దామని చూపిస్తున్నాను. వీడియోలో కనపడుతుందా లేదా అని నేనే చూసి తీస్తున్నానండి. వీడియో తీసేవాళ్ళు అయితే ఎవరు లేరు. స్టాండ్ పెట్టి వీడియోలో కనపడుతుందా లేదా అని చెప్పి నేను చూసుకుంటున్నాను అనమాట. ఇలాగా ప్లగ్ పెట్టి స్విచ్ చేసిన తర్వాత మీరు టెస్టర్ పెట్టి చెక్ చేసుకోండి. టెస్ట్ చెక్ చేసేటప్పుడు మన వేలు అనేది పైన ఉండాలన్నమాట టెస్టర్కి. ఇలా ఇలా చెక్ చేసుకుంటే మనకి ఏదన్నా కరెంట్ వస్తుందా అని చెప్పి అర్థమైపోయిద్ది. ఈ కరెంట్ అనేది మీరు చెక్ చేసుకుంటే ఎలాంటి క్లాత్ తోటైనా సరే మీరు కుట్టుకోవచ్చు. కుట్టే క్లాత్ అయినా కూడా మనకి తగిలినా ఏమీ కాదనమాట. నేనైతే జెర్రీ పట్టు చీరలు ఉంటాయి కదా, ఆ పట్టు చీర కుట్టేటప్పుడు నాకు నన్ను పట్టుకున్న కస్టమర్కి అనేది షాక్ కొట్టింది. మేము అప్పుడు గమనించామన్నమాట. మీరు మీ మిషన్లో ఈ మార్పులు అయితే చేసుకుంటే మీకు ఎలాంటి క్లాత్ అయినా కుట్టుకోవచ్చు. మీరు ఏ క్లాత్ ఏ క్లాత్ కుట్టినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు అంతా నార్మల్గానే ఉంది కదా. అసలు చూడండి, చివరి వరకు చూడండి, మీకు దీంట్లో కరెంట్ చూపిస్తాను నేను. ఆ కరెంట్ అనేది ఈ కుట్టే మనిషిలోకి కూడా వచ్చిద్ది అనమాట. ఇదిగో ఇప్పుడు మళ్ళీ స్విచ్ ఆపేసి ఈ ప్లగ్ అనేది తీసేసుకుందాం. ప్లగ్ అనేది తీసేసుకొని ఇప్పుడు నెయిల్ పాలిష్ అనేది ఇప్పుడు మనం సేమ్ ఎలా పెట్టామో అలా దాని వైపే ఇలా గుర్తు కోసం అనమాట.
ప్లగ్ అనేది తీసేసుకొని.
ఇది ఇలా గుర్తు కోసం మనం గోల్డ్ గోల్డ్ రంగు అనేది వేశాను. కరెక్ట్ ఖచ్చితంగా నేను దీంట్లో మీకు కరెంట్ ఎలా వస్తుందనేది చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఇప్పుడు మళ్ళీ యాజ్ it ఈజ్గా మనం ఫస్ట్ ఎలా పెట్టానో నేను అలాగే పెట్టాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే కరెంట్ రావట్లేదు, ఎందుకంటే ఇందాక పెట్టినట్టే పెట్టాం కాబట్టి. ఇప్పుడు దీన్నే మనం ఇది ఇటు ఇది ఇటువైపు అనమాట. ఇటు పుల్లలు ఉన్నాయి కదా, ప్లగ్గులు పెట్టే పుల్లలు అనేవి ఇవి, అది ఇటు దటు అటు ఇటు అయితే పెట్టేసేయండి. అలా పెట్టి స్విచ్ చేసుకొని మళ్ళీ చెక్ చేసుకోండి ఒక్కసారి. ఇప్పుడు మీకు అనేది చూపించాను చూడండి. నేను చేత్తో ప్రెస్ చేయటానికి భయం అయ్యి నేనైతే ఆ టెస్టర్ తోటే ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఒకసారి షాక్ కొట్టింది కదా. మీరు ఇది కనుక చెక్ చేసుకొని మీరు నా కరెంట్ రాలేదు అని అంటే ఎలాంటి క్లాత్ అయినా కూడా కుట్టుకోవచ్చు. శాటిన్ అయినా లెనిన్ అయినా ఏదైనా సరే, పట్టు చీరలైనా ఏవైనా సరే మరి మీరు కుట్టుకోవచ్చు అనమాట. అవి మనకి క్లా కాలుకు తగిలినా ఆఖరికి కింద పెడలకి మీద క్లాత్ పడ్డా కూడా ఏమీ కాదనమాట. చూడండి, ఇప్పుడు దీనికి ఎండగా వెలుతురు ఎక్కువే కనిపించట్లేదని మళ్ళీ కట్టను వేశాను. మీకు కనిపిస్తుందా? టెస్టర్లో చూడండి, ఇదిగో దీంట్లో చూపిస్తున్నా చూడండి. మనకి ఈ పెయింట్ ఉన్న దగ్గర అయితే కరెంట్ అనేది రాదనమాట. ఇదిగో టెస్టర్లో కనపడుతుంది చూడండి. ఇప్పుడు ఈ పెడలకి కింద స్క్రూలు ఉన్నాయి కదా, ఆ స్క్రూల మీద పెట్టాను అనమాట నేను టెస్టరు. చూడండి ఎంత లైట్ వెలుగుతుందో. ఆ కరెంట్ అనేది దీంట్లో ఉంటే ఖచ్చితంగా అది మనకి కూడా పాస్ అయిద్దండి. అలా పాస్ అయింది కాబట్టే నేను పట్టు చీర అనేది పాలు చీర పాలేస్తున్నాను అనమాట. అప్పుడు చీర పాలేసేటప్పుడు ఒక కస్టమర్ వచ్చి నన్ను టచ్ చేయగానే తనకి షాక్ కొట్టింది. అమ్మో ఏంటి షాక్ వచ్చిందని చెప్పి అప్పుడు మేము గమనించామన్నమాట. అప్పుడు నేను రిపేర్ షాప్ ఆయన్ని అడిగితే ఈ మార్పులు చెప్పి కంపల్సరీ ప్లగ్ బాక్స్ వాడుకోమ్మా, వాడుకొని ఇలా రెండో వైపున ప్లగ్ అనేది తిప్పి పెట్టుకొని చూసుకొని అప్పుడు కుట్టుకోమ్మా, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. ఇక నేను అప్పటి నుంచి నేను కంపల్సరీ ఎప్పుడైనా ప్లగ్గులు తీసేసి పెట్టినా కూడా మళ్ళీ నేను స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది చెక్ చేసుకుంటాను.
కరెంట్ అనేది. మనకి మిషన్కి కూడా ఆ పెయింట్ ఉన్న దగ్గర అయితే రాదు. ఆ పెయింట్ ఎక్కడన్నా పోయినా ఇక్కడ స్క్రూలు అవి ఉంటాయి కదా, ఆ స్క్రూలను పట్టి చూసాము అని అంటే కరెంట్ షాక్ అనేది వస్తుంది. అదిగో మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి, టెస్టర్లో ఎలా ఒక లైట్ లాగా ఎలా వెలుగుతుందో అలాగే మిషన్కి కూడా. ఈ మిషన్కి వచ్చిన కరెంట్ అనేది మనకి కూడా వచ్చిద్ది అనమాట. మనకి వచ్చి ఆ షాక్ అనేది మనకు మనం టచ్ అయ్యేటప్పుడు, మనం ఏదన్నా చీరలు కుట్టేటప్పుడు కరెంట్ అనేది మనకు వచ్చేసిద్ది అనమాట. ఇలా మీరు కూడా ప్లగ్ బాక్స్ వాడి ఇట్లా ఈ మార్పు అయితే చేసుకోండి, లేకపోతే కరెంట్ షాక్ వచ్చిద్దండి. ఇదైతే నా అనుభవంలో జరిగిందనమాట. ఈ నా అనుభవంలో జరిగింది. కరెంట్ వాళ్ళ సలహాతోటి నేనైతే ఇలా చెప్పి నేను ఎలా వాడుకుంటున్నానో మీకు కూడా అలాగే చెప్తున్నాను అనమాట. అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ టైలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకనేది మీరు షేర్ చేయండి. చూడండి, ఇక్కడ ఈ పెడలకు కూడా కరెంట్ వచ్చేసింది, పెడలకి మిషన్కి. ఆ ప్లగ్ అనేది ఒక్కటి చెక్ చేసుకొని మనం ప్లగ్ బాక్స్ వాడుకొని కనుక మనం ఈ మార్పులు చేసుకుంటే కరెంట్ అనేది రాదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.